Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భగవంతుడి పేరు తలుచుకుని పనిచేయాలి. రోజులో నిరంతరం భగవంతుడి పేరు తలుచుకుంటూ మనం చేసే పనులన్నీ చేసుకోవాలి. అప్పుడు మన జీవితం సుఖంగా సాగిపోతుందని చెప్తారు మనకి. అయితే అది చేయడం ఎలాగా, అది మనకు అర్థం కాదు. అదేమిటో మనం ఈ రోజున చూద్దాం. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన కొన్ని గొప్ప కథలు మనం చర్చించి వాటి ద్వారా మన నిత్య జీవితంలో మరింత చక్కగా ఎలా జీవించాలో నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. భగవద్గీతలో ఒక గొప్ప శ్లోకం ఉంది. 8వ అధ్యాయంలో 7వ శ్లోకం. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్యచ. అన్ని కాలాల్లోనూ నా పేరే తలుచుకుంటూ యుద్ధం చెయ్యి అని చెప్పి కృష్ణుడు అర్జునుడితో చెప్తాడు. అదే మన జీవితానికి కూడా వర్తిస్తుంది. అన్ని కాలాల్లోనూ అన్ని అవస్థల్లోనూ మనం భగవంతుడి పేరు తలుచుకుంటూ పనిచేయాలి. ఈ మాట వినగానే మనం ఏమనుకుంటామంటే, ఏమండి అది ఎలా కుదురుతుందండి, భగవంతుడి పేరు తలుచుకుంటూ పనులు ఎలా చేస్తామండి, వేరే పనులేవో వేరే ఆలోచనలు చేస్తూ ఉన్నప్పుడు మనకి భగవంతుడు ఎలా గుర్తొస్తాడు, మనం చేయడం కుదరదు కదా అంటాం. అయితే అది ఎలా చేయాలో రామకృష్ణ పరమహంస మనకి కొన్ని చక్కని కథల్లో చెప్పారు. ముందు శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన చాలా ముఖ్యమైన కథ ఒకటి ఏమిటంటే, పని మనిషి ఒక ధనికుడి ఇంట్లో పనిచేస్తూ ఉంటుంది. ఆ ధనికుడి పిల్లవాడిని ఎత్తుకుని ఆడిస్తుంది. ఆడించేటప్పుడు, నా హరి, నా పిల్లవాడు బాగా అల్లరివాడయ్యాడు, బాగా పెద్దవాడయ్యాడు, బాగా గొడవ చేస్తున్నాడు అని వాడిని ఎత్తుకుని ఆడిస్తూ వాడికి ముద్దులు పెడుతూ ఉంటుంది. కానీ ఆమె మనస్సులో ఒక విషయం ఆమెకు స్పష్టంగా తెలుసు. ఏమిటంటే, గ్రామంలో ఎక్కడో నా బిడ్డ ఉన్నాడు, నిజంగా వాడు నా బిడ్డ, ఈ బిడ్డ ఎవరైతే నేను ఆడుతున్నానో, ఎవరు నావాడు నావాడని ఎవరైతే అంటున్నానో ఆ బిడ్డ నావాడు కాదు. ఈ విషయం ఆమెకి స్పష్టంగా తెలుసు మనస్సులో. అయినా సరే తను చేసే పనిని తను చేస్తూనే ఉంటుంది. మరొక వైపు తన మనస్సు ఎప్పుడు కూడా గ్రామంలో ఉన్న తన బిడ్డ మీద ఉంటుంది. రామకృష్ణ పరమహంస ఈ మాట చెప్పి, మనం సంసారంలోనూ మనం ఈ ప్రపంచంలోనూ ఈ విధంగా ఉండాలి. మన మనస్సులో ఒక భాగం ఎప్పుడు కూడా భగవంతుడి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ మనం మిగతా భాగంతో మనం పనులు చేసుకుంటూ ఉంటాం. ఇది సాధ్యమే. రామకృష్ణ పరమహంస చెప్తారు, 75% మీ మనస్సుని భగవంతుడి మీద పెట్టండి, మిగిలిన 25%తో మీరు మీ పనులన్నీ చేసుకోగలుగుతారని చెప్తారు. ఇది మనం నేర్చుకోవాల్సిన విషయం. అదేవిధంగా రామకృష్ణ పరమహంస ఇంకొక ఉదాహరణ కూడా చెప్తారు. సముద్రంలో ఉండే తాబేలు ఒడ్డు మీదకు వచ్చి అక్కడ గుంట తవ్వి గుడ్లు పెట్టి అది పూడ్చేసి మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోతుంది. కానీ దాని మనసంతా ఎప్పుడు కూడా ఒడ్డు మీద తన గుడ్లు ఎలా ఉన్నాయా, అవి ఎప్పుడు పిల్లలు అవుతాయా, ఎప్పుడు వస్తాయా అని చెప్పి వాటి గురించి ఆలోచిస్తూ ఉంటాం. అదేవిధంగా మనం ఎక్కడ తిరుగుతున్నా, ఏం చేస్తున్నా, ఎంత దూరంలో ఉన్నా సరే మన మనస్సు ఎప్పుడు కూడా భగవంతుని మీద ఉండాలి.
తర్వాత రామకృష్ణ పరమహంస చెప్పిన ఇంకొక అద్భుతమైన ఉదాహరణ, ఇది వింటే మనకు అనిపిస్తుంది అనమాట. ఏంటంటే అవతార పురుషులు భూమి మీదకి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఏమిటంటే భగవద్గీతలోనూ లేకపోతే మిగిలిన శాస్త్రాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ చాలా గొప్ప గొప్ప విషయాలన్నీ చెప్పారు. అయితే ఈ రోజున మనకి అవి అర్థమయ్యేది ఎలాగా? ఒకవేళ ఎంతో కొంత అర్థమైనా వాటిని జీవితంలో ఆచరించేది ఎట్లాగా? మనలాంటి వాళ్ళకి చాలామందికి ఎంత అర్థమైనా కూడా జీవితంలో ఆచరించేందుకు ఏదో ఒక మనకి దగ్గరగా ఉండే ఒక ఉదాహరణ కనుక తెలియకపోతే మనం ఆ పని చేయలేం. అవతార పురుషులు ఆ పనులు చేశారనమాట. వాళ్ళు ఏం చేశారంటే సామాన్య మానవులందరికీ చాలా సులభంగా అర్థమయ్యే ఒక ఉదాహరణ చెప్పారు. అదేవిధంగా రామకృష్ణ పరమహంస కూడా మనకు ఒక ఉదాహరణ చెప్పారు. ఏమిటంటే అటుకులు దంచి అమ్ముకునే స్త్రీ ఉందట. గ్రామంలో అటుకులు దంచి అమ్ముతూ ఉంటుంది. ఈ అటుకులు దంచేటప్పుడు ఒకళ్ళిద్దరు ఆడవాళ్ళు రోకళ్ళు తీసుకుని దంచుతూ ఉంటారు. ఆ కింద ఒక ఆమె కూర్చుని ఆ వడ్లని రోట్లకు నెడుతూ ఉంటుంది. ఆమెకి చేతిలో ఒక పిల్లవాడు ఉంటాడు. ఆ పిల్లవాడికి పాలిస్తూ ఉంటుంది. ఒకవైపు కొనేవాళ్ళు వస్తుంటారు, అటుకులు కొనేవాళ్ళు వస్తుంటారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది, బేరం చెప్తూ ఉంటుంది. మధ్యలో ఎవరో వస్తే, ఏమండి పోయినసారి మీరు కొన్నప్పుడు డబ్బులు ఇవ్వలేదు, అది ఇచ్చేళ్ళండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇన్ని పనులు చేస్తున్నా సరే ఆమె చేత్తో అటుకులు నెడుతూనే ఉంటుంది దానిలోకి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆమె చెయ్యి కనుక కొంచెం ముందుకు వెళ్తే సరిగ్గా రోకటి పోటు పడే టైంకి ఆమె బయటికి తీయలేకపోతే కనుక చెయ్యి నలిగిపోతుంది. కానీ ఆమె చెయ్యి నలగదు. అన్ని పనులు చేస్తున్నా, అందరితో మాట్లాడుతున్నా, బేరానికి వచ్చే వాళ్ళతో మాట్లాడుతున్నా, ఎన్ని చేస్తున్నా సరే ఆమె మనస్సు కొంత భాగం ఎప్పుడు కూడా ఆమె చెయ్యి మీద ఉందన్నమాట. ఆ రోకటి పోటు ఎప్పుడు పడుతుంది, నా చెయ్యి ఎప్పుడు నలిగిపోతుంది, నేను జాగ్రత్తగా ఉండాలని ఎప్పుడు కూడా ఆమె మనసులో ఉంటుంది. ఆ ఆలోచన పోదు. రామకృష్ణ పరమహంస ఈ కథ చెప్పి మళ్ళీ ఇంకొకసారి మనకు గుర్తు చేస్తారు. ఏమనంటే భగవంతుడి గురించి మనం ఆ విధంగా ఆలోచించాలి. మనం ఇంట్లో పనులు చేస్తూ ఉంటాం, ఉద్యోగం చేస్తూ ఉంటాం, లేకపోతే బహుశా సైన్యంలోనూ ఇంకొక చోట ఎక్కడో ఉంటాం, రకరకాల చాలా బాధ్యత గల ఉద్యోగాలు కూడా చేస్తూ ఉంటాం. అయినా సరే వాటన్నిటిలో కూడా మన మనసు ఎప్పుడు కూడా భగవంతుడి మీద ఉండాలి. భగవంతుడే సత్యం, భగవంతుడే నిజం, భగవంతుడే మన నిజ స్వభావం. మనం ఆయన గురించి నిరంతరం ఆలోచించాలి. కాలం అనేది చాలా త్వరగా జరిగిపోతూ ఉంటుంది. కాలం అనే దానికి నిలకడ లేదు. మన జీవితం ఎప్పుడు ముగిసిపోతుందో మనకు తెలియదు. క్షణం క్షణం గడిచిపోతున్న కొద్దీ కూడా మన జీవితం ఇంకా తగ్గిపోతుంది కానీ ఇంకా పెరగడం లేదు కదా. కాబట్టి మనం నిరంతరం భగవంతుడి గురించి ఆలోచించాలి. ఇప్పుడే మొదలు పెట్టాలి, ఇప్పుడే చేయాలి. అయితే దాన్ని చేయడానికి ఎలా అంటే రామకృష్ణ పరమహంస చెప్పిన ఈ అద్భుతమైన ఉదాహరణలు మనకి పనికొస్తాయి. ఈ రోజున నిత్య జీవితంలో నిరంతరం భగవన్నామస్మరణ చేస్తూ ఎలా జీవించాలన్న దాన్ని మనం ఒక అద్భుతమైన ఉదాహరణతో చర్చించుకున్నాం. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.